దశావతారం అవతారం ఎత్తడం మానుకో. ఫయాజ్ పై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న వైకాపా నాయకులు. పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉన్నందున నెపంతోనే మండల కన్వీనర్ను తొలగించారని, పార్టీ అధిష్టానం మేరకే పార్టీలో చురుకుగా ఉన్న వ్యక్తిని పార్టీ మండల కన్వీనర్ను నియమించిందని స్థానిక డిఈ బాబు కార్యాలయం నందు శనివారం పత్రికా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు.
పార్టీ ముఖ్యం. 30-40 సంవత్సరాల నుండి పార్టీ సిద్ధాంతాలతోనే ఉన్నాం. కానీ మానవుడు అనేది పదవి మనిషిని ఆశయాల, మనిషి పదవిని ఆశించేది కూడా పద్ధతి కాదు. కాబట్టి ఈనాడు నువ్వు 10 రోజులు ఉండొచ్చు, నేను 10 రోజులు ఉండొచ్చు, అది నీ సొమ్ము కాదు, నా సొమ్ము కాదు. ప్రజలు 10 మంది ఎవరిని ఆహ్వానిస్తే వాళ్ళు వస్తా అంటారు, పోతా అంటారు. కాబట్టి మన సిద్ధాంతం ఏమి, మనం పార్టీని నమ్ముకొని పార్టీని బలపరుచుకొని ముందుకు సాగాల తప్పక మనం ఆవేశంతో వాళ్ళకు పోయినా వీళ్ళు పోయినా అనేది కాదు. రేపటి మళ్ళీ ఇంకో పదవి రాదు. నువ్వు ఇప్పుడు సైలెంట్ ఉంటే నీ గౌరవం ఏడకో పెరుగుతుంది. కానీ మనం రివర్స్ కాకూడదు. పదవులు అనేది గొప్పది కాదు. ఆ పదవి మనం ఆశయాలి కానీ మనం పదవిని ఆశించే పద్ధతి నాకు మాత్రం నచ్చదు. కాబట్టి మనస్ఫూర్తిగా ఈనాటికైనా మించిపోయింది ఏం లేదు. ఆ పదవి లేకపోయినా నీ గౌరవం నీకుంటుంది. 2 పదవులు అనుభవించినావు. ఈనాడు కూడా కలుసుకొని వచ్చి ఎలిసి మెలిసి ఉంటే రేపు పొద్దున జరగబోయే రోజుల్లో ఇంకో పదవి గొప్పది రావచ్చు నీకు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయిందిలే, నువ్వు మాలో కలుసుకొని అందరము ఐకమత్యగా పోవాలని కోరుకుంటున్నాను.
రా ప్రభు మామ, ప్రభు మామ,
రెండు మాటలు మాట్లాడు. మౌలారా
నువ్వు మాట్లాడు స్వామి.
నువ్వు మాట్లాడేయా?
నాకు
నువ్వు మాట్లాడినాక మాట్లాడతాడు. నువ్వు మాట్లాడు.
నేను నేర్చుకుంటాను. ఇటుకి రా, ఇటే మాట్లాడేస్తాను. ఈటికే రా లేకుంటే
వద్దు, లేదులే, కనబడుతుందిలే.
ఉపయోగపడతాడు. మండలంలో ఎలాంటి వ్యక్తి అని అందరికీ తెలుసు. అందువలన పార్టీ గుర్తించి మండల కన్వీనర్గా నియమించడం జరిగింది. కానీ మనం మక్బూల్ భాయ్ గారికి నువ్వేదో కమల్ హాసన్గా నటిస్తున్నావు అని అనడం మంచిది కాదు. అయ్యా, గతంలో కమల్ హాసన్ అనే వ్యక్తి ఎన్నో సినిమాలు చేసి ఇప్పుడు నేషనల్ దాంట్లో పెద్ద రికార్డులో ఉన్నాడు. కమల్ హాసన్ అనే వ్యక్తిని నువ్వు విమర్శించడం మంచిది కాదు. బిఎస్ మక్బూల్ అనే వ్యక్తి ఎలాంటి వాడో నీకు తెలుసు. ఆ పొద్దు బిఎస్ మక్బూల్ అనే వ్యక్తి నీకు ఇచ్చిండేదే కదా పదవి. గతంలో శంకరాను తీసి నీకు పెట్టినారు కదా, అప్పుడు రాజ్యాంగం నీకు తెలుదా? రాజ్యాంగంలో ఉంది కదా. అప్పుడు శంకరాన్ని తీసినప్పుడు నీకు పెట్టినప్పుడు అదే అతను మంచోడే కదా, అతను ఎందుకు తీసినారని చెప్పొచ్చు కదా నువ్వైనా. ఇప్పుడు పని సరైనా నువ్వు కార్యకర్తగా పని చేసినట్టే ఈరోజు పార్టీని గుర్తించు. నువ్వు పార్టీని సరిగా నడిపించడం లేదు, అందువల్ల తీసేయడం జరిగింది. ఈరోజు పార్టీ నడిపిస్తున్నాడు, ముందున్న వ్యక్తి నడిపిస్తున్నాడు కాబట్టి పార్టీ గుర్తించి అతనికి ఇస్తుంది.
మనం నువ్వు కమల్ హాసన్ గారు నటిస్తున్నావు అది చేస్తావు అంటే కమల్ హాసన్ గత పాత సినిమాలు అవి, నువ్వు అప్డేట్ కాలేంగా, చాలా అప్డేట్ కావాలా, అప్డేట్ కా నువ్వు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకో, మంచి పేరు తెచ్చుకో. నువ్వు కూడా నువ్వు ఏదో 15 సంవత్సరాలు నేను పార్టీలో ఉండాలంటున్నావు, మొన్న వైఎస్ఆర్లు గెలిచినావు, గబక్కన టీడీపీలు పోదివి, మళ్ళీ టీడీపీ నుండి మళ్ళీ వైఎస్ఆర్కి వస్తేవి. ఎవరయ్యా కమల్ హాసన్ గారు నటిస్తాడేది? దశావతారాలు ఎత్తుతానా నువ్వు? కమల్ హాసన్ అనే వారికి నువ్వు దశావతారం నువ్వు ఎత్తుతావు దశావతారాలు. ఈ దశావతారాలు మానుకో, లిటిగేషన్ చేసి చాలా తగ్గించుకో, ప్రజలు మంచి పేరు తెచ్చుకో. రేపొద్దున్న ప్రభుత్వము ఏదైనా వచ్చినా కూడా మంచివాడు పర్వాలేదు బా, నీవు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని నీ వైద్యం నువ్వు చేయి, ఎవరు వద్దలే నీ వైద్యం చేయొద్దని 10 మందిని గుర్తు పెట్టుకో, మంచిగా చేయి. మక్బూల్ భాయ్ గారికి వ్యతిరేకత అనేది చేయొద్దు, మంచిగా ఉండే వాళ్ళని మంచిగానే చేయి. అది ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తూ ఉంటారు, ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అని. మక్బూల్ భాయ్కి 24 గంటలు పోయి నువ్వు అన్న ఇదన్నా ఇదన్నా అనేవాడివి, ఈ బుద్ధి ఎందుకే తెస్తున్నావు అంటే నీ 10 ఉంటే మంచోడు, 10 తీసేస్తే కమల్ హాసన్ గా నటిస్తాడు. అంటే ముందు నీకు ఇచ్చినవాడైతే అప్పుడు ఇచ్చినాడు కదా, ఎవరు ఇచ్చింది నీకు 10 అప్పుడు? మక్బూల్ భాయ్. మక్బూల్ భాయ్ ఇచ్చినవాడికి కమల్ హాసన్ బాగా నటి.
నువ్వు ఏం చేసినా నీ ఎంట మేము నడిచినాం, ఎన్ని ఇబ్బందులు పడినా కూడా మేము బయటపడలే. కానీ ఈరోజు నిన్న పార్టీ నాయకుని విమర్శించినావు. జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి వ్యక్తి మక్బుల్. మక్బుల్ విమర్శించే స్థాయికి నువ్వు వచ్చినావంటే అంత స్థాయి కాదు నీదే. నీ స్థాయి ఎంతవరకు అది అందరికీ తెలుసు. కానీ పార్టీ మీద గౌరవంతో ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నీకు సపోర్ట్ చేసినారు, ఆర్థికంగా కూడా పెట్టుకున్నారు. నువ్వు ఏ రోజు ఒక రూపాయి నువ్వు ఖర్చు పెట్టా, ఎవరో బిడ్డను పుట్టిస్తే పేరు పెట్టుకుంటున్నావు, బాగా గుర్తు పెట్టుకో. ఎందుకంటే అందరం పార్టీ నీ ఎంట నడిచినాం. కానీ మక్బూల్ అని ఇంకొక పారిగా విమర్శించినాం అనుకో, అందరం ఒకటే తానున్నాం, నువ్వు అదే పార్టీ ఉన్నావు, మేము అదే పార్టీలో ఉన్నాం, పార్టీకి పని చేస్తున్నాం. కానీ ఓ మాట నువ్వు పదవుల కోసం ఆశించే వాళ్ళు ఉన్నారు అని ఎవరు కూడా ఈ వైఎస్ఆర్ పార్టీలో పదవుల కోసం ఒక ఫయాజ్ మాత్రం ఆశిస్తాడు. కానీ రాజకీయాలు రేంపగులు రాజకీయాలు అక్కడిది ఇక్కడ ఇక్కడిదక్కడ చేస్తాడు. కానీ ఒక వ్యక్తి ఒక
ఉంటాను. కార్యకర్తలకు అండగా నిలబడాలా. కార్యకర్తలే మన దేవుళ్ళు. కార్యకర్తల ఆశీస్సులు ఉంటేనే మనం ముందుకు పోతాం. కార్యకర్తల కోసం అండగా నిలబడతానని మబ్బులన్నకు, జగన్మోహన్ రెడ్డి సార్కు, కల్పలత రెడ్డికు నేను గట్టిగా చెప్తున్నా. తలపుల మండలము అనేది కన్వీనర్ ఏందో చూపిస్తాను ప్రజలకు. జీపులు ఎక్కించు అందరినీ.
ఖాళీ లగ్ రही हमें।
అన్న, వైఎస్ఆర్ పార్టీ మన కుటుంబం అంతా మనము ఒకరి ఒకరు ఎత్తేసుకునేది బాగుండదు. ఫయాజ్ అన్న, నువ్వేం చెప్పినా నువ్వు నీ వెనక ఉంచే ఉన్నాము. నాకు కన్వీనర్ కావాలని అనుకోలేదు. కానీ ఒక టైంలో శంకరన్న ఉన్నాడు, మళ్ళీ తీసి నీకు ఇచ్చినారు. వాళ్ళు బాధపడలేదు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావో మాకు అర్థం కాలేదు. పార్టీకి పని చేయమంటున్నారు, పార్టీకి పని చేయాలి కదా, మీకు కష్టపడతాడు డీకే బాబు అని ఒక నమ్మకంతో పైన జగన్మోహన్ రెడ్డి సార్ ఆశీస్సులతో, మబ్బుల అన్న ఆశీస్సులతో, కల్పలత రెడ్డి అక్క ఆశీస్సులతో, మండల ప్రజల ఆశీస్సులతో డిక్కిబాబు అయితే బాగుంటుందని ఒక నమ్మకంతో నాకు ఇచ్చినారు. నువ్వు బాధపడకూడదు, నువ్వు సంతోషించాలా. నువ్వే బాధపడి నువ్వు ప్రెస్ మీటింగ్ పెట్టడం మబ్బులన్న మీద చాలా తప్పది. మబ్బులన్న అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి సార్ చేసిన మనిషి, జగన్మోహన్ రెడ్డి సార్ ఇత్తనం నాటిన వ్యక్తి, ఎంతో పోగొట్టుకున్న వ్యక్తి. అతనికి ఇంకా మనం సాయపడాలి కానీ మనము ప్రెస్ మీటింగ్లు పెట్టడం చాలా తప్పు. ఒకరికొకరు అందరు కలిసి ఉండాలి కానీ ఒకటికి ఒకటి ఎత్తేసుకుంటా పోతా అంటే ఇంకా చాలా ఉంటాయి. మనకు అట్లా రంపులు వద్దు. కలిసి పోదామంటే కలిసి పోదాం, అది నీ ఇష్టం, నీ నిర్ణయమే. మా ఎంపీపీ కూడా చెప్తున్నాడు, ఎంపీపీకి ఉండే ఆలోచనలన్నీ నీకు ఉండాలి కదా, నీకు అది కూడా లేదు. నీ మాట మేము 15 ఏళ్ళు విన్నాను నేను, నాకు వస్తే నువ్వు సంతోషించాలా, బాధపడుతున్నావు అంటే నాకే బాధగా ఉంది. సరే పోయాదన్న. పార్టీ జగన్మోహన్ రెడ్డి సారు, మన మబ్బులన్న కల్పలత రెడ్డి అక్క మండలం డెవలప్ చేయాలని, మండలం లీడర్స్ అన్ని కలుపుకోవాలని పోవాలని పెద్దలందరినీ నాకు చిన్న వయసులోనే నాకు కన్వీనర్గా ఇచ్చినారు. అది మన సీనియర్ నాయకులకు చెప్తానా, మీ బిడ్డలాగా మీ తమ్ముళ్ళలాగా నన్ను మీరంతా ఆశీస్సులు ఇవ్వాల. నేను ముందుకు పోతా, కష్టపడతా, మీకోసం నిలబడతాను. ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్లు చేస్తే నేను నా శక్తి కాడికి నేను సాయం చేస్తాను.
సివి కార్యకర్తలకు, వేదికలు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. మొన్నటి రోజు మండల కన్వీనర్ గారిని నియమించడం జరిగింది. గతంలో డాక్టర్ ఫయాజ్ అనే వ్యక్తి దాదాపు ఓ 10 సంవత్సరాలు పార్టీని ముందంజ నడిపారు. కానీ ఇప్పుడు మొన్నటి రోజున ప్రోగ్రాంలు అంటే పార్టీ ఆవర్షించిన ప్రోగ్రాంలు అంటే నేడు ప్రోగ్రాంలు జరిగినాయి. ఆ ప్రోగ్రాంలో ఇది ప్రోగ్రామ్ అది ఏం పేరు దానికి, కోటి సంతకాల సేకరణ ప్లస్ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రామ్స్లో గతంలో అన్ని మండలాల్లో జరిగినాయి. మన మండలం ఒకటి ఇక్కడ జరగలేదు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇక్కడ మండలంలో ఎందుకు జరగలేదని ఈ అధిష్టానం నుండి ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మక్బుల్ భాయ్ సమన్వయకర్త ఎందుకు జరగలేదని ఆడ నియమించడంతో ఏమో సార్ జరగలేదనడంతో పార్టీ కొంచెం వ్యతిరేకతతో మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. కానీ ఒక చురుకైన వ్యక్తి కావాలి, మండలానికి అభివృద్ధి చేయాలి, ప్లస్ మండలంలో ప్రతి ఒక్కరిని కూడా మనం పలకరిస్తూ, ప్రతి ఒక్కరిని కూడా ఆదర్శిస్తూ, ప్రతి ఒక్కరిని కూడా పలకరించే వ్యక్తి ఒక బాబు అనే వ్యక్తి ఉప సర్పంచ్. గతంలో కూడా అతను రాజకీయ అనుభవం.